Hi friends, welcome to my channel. Sadhu sir కోపంగా హోమ్ మినిస్టర్ ఇంటి గేటుని బలంగా తన్నడంతో అక్కడున్న సెక్యూరిటీ అందరూ ఉలిక్కి పడతారు. యోగా చేస్తూ ఆసనాలు వేస్తున్న హోమ్ మినిస్టర్ ముందు కూర్చుంటాడు సాధు సార్. చిటికలు వేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు సాధు సార్. ఇక కోపంగా చూస్తూ ఉంటాడు హోమ్ మినిస్టర్. మళ్ళీ సాధు ఇలా చెప్తూ ఉంటాడు, మీ బామ్మర్ది అభిని అరెస్ట్ చేశాం, హీరోయిన్ని చంపినందుకు, పాత నిధిని దొంగలించినందుకు, గ్యాంగ్స్టర్స్తో సంబంధాలు పెట్టుకున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని సాధు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు హోమ్ మినిస్టర్కి. ఇక అంతే యాటిట్యూడ్గా హోమ్ మినిస్టర్ కూడా సాధుకి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, నన్ను అరెస్ట్ చేసిన మరుక్షణం ఈ స్టేట్ మొత్తం తగలబడిపోతుంది అని అతను అంటూ ఉండగా జగదాత్రి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది హోమ్ మినిస్టర్కి. అసలు గడ్డి పోచ కూడా తగలబడకుండా మా పోలీస్ పవర్ ఏంటో చూపిస్తా, నువ్వు ఏమీ పీకలేవు అన్నట్టు జగదాత్రి హోమ్ మినిస్టర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే హోమ్ మినిస్టర్ మొబైల్ కూడా రింగ్ అవుతుంది. సాధు సార్ ఇలా అంటూ ఉంటాడు, స్పీకర్ ఆన్ చేయి అని హోమ్ మినిస్టర్ని అనగానే స్పీకర్ ఆన్ చేస్తాడు హోమ్ మినిస్టర్. అటువైపు నుండి హయ్యర్ అథారిటీ హోమ్ మినిస్టర్కి ఇలా చెప్తూ ఉంటుంది, ఆ అమ్మాయి పక్కా ఆధారాలతో అన్నీ కలెక్ట్ చేసి నీపై కేసు పెట్టింది, ఇక నువ్వు చేసిన పాపాలకి ఎక్కడికి తప్పించుకోలేవు, నిన్ను హోమ్ మినిస్టర్ పదవి నుండి డిస్మిస్ చేస్తున్నా అని హై అథారిటీ హోమ్ మినిస్టర్కి హుకుం జారీ చేస్తుంది. ఇక నువ్వు చేసిన పాపాలకి ఇదే తగిన శిక్ష అంటూ బేడీలు వేసి హోమ్ మినిస్టర్ కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది JD. నెక్స్ట్ JD ఎదుర్కోబోయే పరిస్థితులేంటో, కావ్యపై నింద తొలగిపోతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.